నమస్తే, welcome to view point. తెలంగాణలోని మహిళలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీపి కబురు అందించారు. వారి కోసం త్వరలోనే కొత్త పథకాన్ని తీసుకొస్తున్నామన్నారు. రాష్ట్ర అవతరణ దినోత్సవ వేడుకల్లో భాగంగా పెరేడ్ గ్రౌండ్స్లో పథకావిష్కరణ చేసిన ఆయన అనంతరం ప్రభుత్వ ప్రగతి ప్రజలను ఉద్దేశించి ప్రసంగించారు. మహిళలు, రైతులు, యువత సంక్షేమానికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని స్పష్టం చేశారు. మహిళల కోసం త్వరలోనే కొత్త పథకాన్ని తీసుకురానున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. రానున్న రోజుల్లో QR code కార్డుల ద్వారా మహిళలకు ఉచితంగా వైద్య పరీక్షలు చేయించే పథకాన్ని తీసుకొస్తామని పేర్కొన్నారు. కోటి మంది మహిళలను కోటీశ్వర్లను చేయాలనేదే తమ లక్ష్యమని ఆయన పునరుద్ఘాటించారు. ఆడబిడ్డలకే ఇందిరమ్మ ఇళ్లను కేటాయిస్తున్నామని, ఆర్టీసీ బస్సుల్లో వారికి ఉచిత ప్రయాణ సౌకర్యం కల్పించామని గుర్తు చేశారు. రైతు సంక్షేమమే ధ్యేయంగా ప్రభుత్వం పనిచేస్తుందని సీఎం తెలిపారు. అన్నదాతలకు 2 లక్షల రుణమాఫీ చేశామని, ఉచిత విద్యుత్ కోసం ఏటా 13,000 కోట్లు ఖర్చు చేస్తున్నామని పేర్కొన్నారు. ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ద్వారా 12,000 సాయం చేస్తున్నామని గుర్తు చేశారు. సన్నవడ్లకు 500 బోనస్ ఇస్తున్నామని, ప్రస్తుతం 2.75 లక్షల మెట్రిక్ టన్నుల సన్నధాన్యం ఉత్పత్తి అవుతుందని తెలిపారు. ధాన్యం ఉత్పత్తిలో తెలంగాణ దేశంలోనే నెంబర్ 1గా నిలిచిందని సీఎం అన్నారు. దేశానికి అన్నం పెట్టే రైతన్నలకు భూ సమస్యలు లేకుండా చేసేందుకు భూభారతిని అందుబాటులోకి తీసుకొచ్చామని సీఎం రేవంత్ రెడ్డి వివరించారు. ధరణి కొందరికి చుట్టమైతే భూభారతి ప్రజలకు రక్షణ చట్టమైందని ఆయన అభివర్ణించారు. ప్రతి గ్రామంలో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తున్నామని, అధికారులు నేరుగా అన్నదాతల ఇళ్లకే వెళ్లి వారి సమస్యలను పరిష్కరించే వ్యవస్థను తీసుకొచ్చామని తెలిపారు. దేశంలో ఏ రాష్ట్రం చేయని విధంగా తన ప్రభుత్వం ఉద్యోగాలను భర్తీ చేస్తోందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. ఏడాదిలోనే 60,000 ఉద్యోగ నియామకాలు చేపట్టామని, పెట్టుబడుల ద్వారా 1,00,000 మందికి ప్రత్యక్షంగా ఉపాధి కల్పించామని తెలిపారు. ఉద్యోగాల భర్తీలో నిరుద్యోగుల విశ్వాసాన్ని చూరగొన్నామని అన్నారు. యంగ్ ఇండియా స్కూల్స్ ద్వారా విద్యార్థులకు నైపుణ్యాల్లో శిక్షణ ఇస్తున్నామని తెలిపారు. దేశంలో కోట్లల్లో యువత ఉన్న ఒలింపిక్స్లో ఒక్క గోల్డ్ మెడల్ కూడా రాకపోవడం బాధాకరమని సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యానించారు. క్రీడా రంగంలోనూ రాణించడానికి యువతకు ప్రోత్సాహం అందిస్తున్నామని సూచించారు.